హాయ్ అండి, welcome to Anu's Home. ఈరోజు మీకు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి నేను తీసుకున్న ఉప్పాడ పట్టు చీరలను చూపిస్తానండి. మీరంతా ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న ఉప్పాడ పట్టు చీరలు చూపిస్తానండి. ఎప్పుడైనా మీరు ఇటు సైడ్ అంటే ఉప్పాడ సైడ్ కాకినాడ దగ్గరలోకి వస్తే కనుక తీసుకోవడానికి బాగుంటుంది కాబట్టి వాటి క్వాలిటీ ఎలా ఉన్నదని చెప్తానండి. ఇదంటే ప్రమోషన్ వీడియో ఏం కాదు, నేను తీసుకున్నాను కాబట్టి మన సబ్స్క్రైబర్లో ఎవరైనా ఇటు వస్తే తీసుకోవడానికి బాగుంటుంది కదా అని ఇప్పుడు ఆ పట్టు చీరలు అయితే నేను చూపిస్తానండి. క్వాలిటీ ఎలా ఉందనేది చెప్తాను. ముందుగా అయితే నేను ఒక బ్లూ కలర్ పట్టు శారీ తీసుకున్నానండి, అది చూపిస్తాను. నేను ముందుగా తీసుకున్న ఈ బ్లూ కలర్ అండ్ మెరూన్ కాంబినేషన్లో ఉప్పాడ పట్టు శారీ అండి. ఫుల్ ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయండి మనకి. అలాగే బార్డర్ గోల్డ్ బార్డర్, అలాగే మెరూన్ బార్డర్ కూడా వచ్చింది. ఈ శారీ అంతా ఇలానే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అంటే ఇంతకుముందు కూడా నేను ఉప్పాడ పట్టు చీర తీసుకున్నాను, అది ఇది కంపేర్ చేస్తే బాగుంది. మనకి ఇలా మెరూన్ కలర్ పళ్ళు వస్తుంది, అలాగే మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. నేను ఇంకా వీటి మీద అయితే బ్లౌజ్ ఇంకా కుట్టుకోలేదండి, ఇవి ఇంట్లోనే కుట్టుకుంటాను కాబట్టి ఇంకా కుట్టుకోవచ్చు కదా అని ఇంకా ఈ రోజు నుంచి కుట్టుకోవడం స్టార్ట్ చేస్తాను. ఈ శారీ అయితే ఇలా వచ్చిందనమాట. ఇది ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. ఇదైతే బ్లౌజ్. మనం పట్టు చీరకి కుచ్చులు వేసుకుంటాం కదా, ఇలా ఈ థ్రెడ్ని మనం కుచ్చులు వేసుకోవచ్చు మనం. ఇదండి, ఇలా పైన కింద కూడా మెరూన్ బార్డర్ వచ్చిందనమాట. ఈ కాంబినేషన్ ఎలా ఉందైతే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొకసారి చూద్దామండి. ఇదైతే సెకండ్ శారీ అండి. ఇదైతే నాకు బాగా నచ్చిన శారీ అనమాట. చూడగానే ఫస్ట్ నేను సెలెక్ట్ చేసుకున్న శారీ ఇది. మెరూన్ అండ్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చిందండి. చాలా బాగుంది. మనకు పూజలకి అది అది చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ అయితే. పట్టు శారీస్లో కూడా మనకి ఎక్కువ ఈ కాంబినేషనే కదా వస్తుంది, కంచి పట్టు శారీస్ అలాగా. ఈ శారీ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. దీని డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. మిగతా మనకు బూటీస్, మ్యాంగో బూటీస్, ఫ్లవర్ బూటీస్ అలా వస్తాయి కదా, ఇవి చూడండి, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా అని నాకు ఇది బాగా నచ్చిందనమాట ఈ శారీ. ఇందులో ఈ కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇందులో ఇంకా డల్ కలర్ కూడా ఉంది, అది కూడా బాగుందండి. ఇదైతే పూజలకి అది బాగుంటుంది అని తీసుకున్నాను అనమాట.
ఈ కాంబినేషన్ కూడా ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఎల్లో కాంబినేషన్లో మనకు పళ్ళు వచ్చిందండి, బ్లౌజ్ కూడా సేమ్ అనమాట. ఇది స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను కాబట్టి ఇది కట్ చేస్తున్నది. అలాగే మనకి ఇక్కడ కుచ్చులు వేసుకోవడానికి ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఇది ఈ పట్టు కుచ్చులు తీసేసి రెడీమేడ్ కుచ్చులు వేసుకుంటున్నారండి. మన ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. అంటే దానికి పూసలు అవి ఎక్స్ట్రా డెకరేషన్ చేస్తున్నారు. మనకు కావాలితే అలా వేసుకోవచ్చు, ఇది కట్ చేసేసి, లేదంటే ఈ కుచ్చులు వేసుకుంటే బాగుంటుంది అనుకుంటే ఇలా వేసుకోవచ్చు. ఇది ఒకసారి అండి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. ఇది కొంచెం కొత్త డిజైన్ అంటండి, బటర్ఫ్లై డిజైన్ అంటారంట దీన్ని. మనకి బ్లౌజ్ ఇలా పింక్ కలనేతలో వచ్చిందండి, పింక్ అండ్ గ్రీన్ కలనేతలో వచ్చింది. అలాగే పళ్ళు కూడా అలానే వచ్చింది సేమ్. దీని డిజైన్ చూడండి, ఇది బటర్ఫ్లై డిజైన్ అంటారంట. ఇది కొత్త కొత్త డిజైన్ అని వాళ్ళు చెప్పారు. ఇలా ఉంది. ఇది మొత్తం తీసుకున్న శారీస్లో సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లోనే ఉంది. మీరు బూటీస్ చూస్తే సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉన్నది. మనం ఈ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది కాబట్టి దీని మీద మనం గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనకి కుచ్చిళ్ళు, బ్లౌజ్ ఇవన్నీ ఉప్పాడ పట్టు చీరలండి. వాళ్ళు చేతితో నేస్తారు కదా. ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే మా అమ్మాయి సెలెక్షన్ అండి. ఇదైతే శారీ అంతా ఎలానే బుటీస్ వస్తాయంటే, అంటే కొంచెం గ్యాప్తో పాటు గ్యాప్ తోటి మనకి బుటీస్ వస్తాయన్నమాట. ఇలా శారీ అంతా వస్తాయి బుటీస్ అనేవి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను ఇది సెకండ్ టైం తీసుకోవడం ఉప్పాడ పట్టు అయితే. కాకపోతే ఇవి మనం మిగతా శారీస్ లాగా ఎలా పడితే అలా వాష్ చేసేసకుండా పట్టు చీరలు కాబట్టి ఒక టూ త్రీ టైమ్స్ మనం వాడుకున్న తర్వాత దీన్ని డ్రై వాష్ చేయించుకోవాలంటే, అంటే డైలీ వేర్ వాడేసినట్టు అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా, చేనేత వస్త్రాలు కాబట్టి ఇవి కొంచెం జాగ్రత్తగా వీటిని వాడుకోవాలి మనం. క్వాలిటీ అయితే బాగుందండి. నాకైతే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి ఒక్కొక్క శారీని. వాళ్ళైతే ఇంకా కొంచెం ఫైవ్ థౌజండ్ చేంజ్ ఎంతో చెప్పారు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ చూసి మరీ వెళ్ళి ఈ శారీస్ తెచ్చుకున్నాను నేను. క్వాలిటీ అయితే బాగుందండి. షాప్ పేరు అయితే మహాలక్ష్మి, ఉప్పాడ మహాలక్ష్మి. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదండి, నాకు నచ్చాయి కాబట్టి నేను తీసుకుని మీకు చెప్తున్నాను. ఇలా ఈ త్రీ శారీస్ అయితే నేను ఉప్పాడలో తీసుకున్నాను నేను. ఇంకొక శారీ ఉందండి, అది కూడా చూద్దాం.
ఇదైతే ఇప్పుడు వైట్ అండ్ బ్లాక్ బాగా ట్రెండ్ అవుతున్న కాంబినేషన్ కదండి. మీరు ఎక్కడ చూసినా, ఇన్స్టాగ్రామ్లో చూసినా, యూట్యూబ్లో చూసినా, ఎక్కడ చూసినా ఇవే శారీస్ అండి. పెన్ కలంకారీ అంటే ప్యూర్ కాదులేండి ఇది, పెన్ కలంకారీ డిజైన్స్ తోటి మనకి ఈ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. మీరు అమెజాన్లో కానీ మీషోలో కానీ వాటిల్లో కూడా ఆన్లైన్ యాప్ల్లో కూడా చాలా ట్రెండ్ అవుతున్న శారీ అన్నమాట ఇది. ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ వచ్చింది. ప్లెయిన్ అయితే బాగుండేమో అనిపించింది నాకు, కానీ ఈ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇంతే అండి. ఇలా మనకు లోటస్ అలాగే లోటస్ డిజైన్ అండి మొత్తం. అక్కడక్కడ ఆవుల డిజైన్ అలా ఉంది, ఆవులు కూడా ఉన్నాయి, లోటస్ అనమాట మొత్తం. దీని పళ్ళు ఒకసారి చూపిస్తాను. ఇదైతే పళ్ళు అండి. చూడండి ఆవులు వచ్చాయి కదా, ఆవులు, ఎలిఫెంట్స్, అలాగే లోటస్, అక్కడక్కడ ఫ్లవర్స్ అలా వచ్చాయి. ఇలా ఉందండి ఈ శారీ. క్వాలిటీ అయితే పర్వాలేదండి. రేట్ అయితే ఫైవ్ సిక్స్టీ పడింది. ఇంకా ఈ బార్డరు కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. ఈ బార్డరు, ఆ బార్డర్ ఇంకా బాగుంది. నేనైతే సరిగా చూడకుండా ఇది ఈ బార్డర్ పెట్టాను. వేరే కొంచెం ఈ బార్డర్ డిజైన్ వేరేగా ఉంది, అదైతే ఇంకా బాగున్నట్టు అనిపించింది నాకు ఆ బార్డర్ అయితే కనుక. మీరు చూస్తే కనుక ఆ బార్డర్ ట్రై చేయండి, అది బాగుందండి, అది బాగా వచ్చింది. ఇంకా బ్లౌజ్ అది కూడా ప్లెయిన్ వచ్చి ఆ బార్డర్ వచ్చి బాగుంది. ఇదైతే ఇలా ఉందండి. క్వాలిటీ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. సిల్క్ మిక్సింగ్లా ఉందండి. కాకపోతే ఇది బాగా ట్రెండ్ అవుతున్న కాంబినేషన్ కాబట్టి ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఎలా ఉందండి ఇప్పుడు నేను తీసుకున్న శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందని తప్పకుండా కామెంట్ చేయండి. అంటే ఈ శారీ కాదండి, ఉప్పాడ శారీస్ మూడు శారీల్లో మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇవండి ఈ వరలక్ష్మి వ్రతానికి నేను తీసుకున్న శారీస్. నేను తీసుకున్న శారీస్లో మీకు ఏ శారీ నచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు సైడ్ వస్తే కనుక తప్పకుండా ఉప్పాడ శారీస్ అయితే ట్రై చేయండి. Thank you.